నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమమే కదా? అందరూ బాగున్నారు కదా? వీడియో చేసే ముందు మనము మనందరినీ, మన సబ్స్క్రైబర్లను, మన కుటుంబాన్ని పలకరించడం ఒక మన పద్ధతి అనుకోవాలి. ఎందుకంటే చుట్టాలు అనేది మనకు ఎప్పుడు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. మన బంధుత్వము, మన యూట్యూబు బంధుత్వం అనేది మనకు ఎప్పుడు కంటిన్యూగా మనతోనే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. బంధువుల ఇంటికి వెళ్తే ఎలా క్షేమ సమాచారాలు అడుగుతారు, అలాగే నేను వీడియో చేసే ముందు కూడా మీ క్షేమాలు సమాచారం అడగడం నా బాధ్యత. కాబట్టి ఈరోజు ఈ రకంగా వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. మీరు వీడియో చూసే ముందు ఒక మోటివేషన్ ఛానల్ కదా, కాబట్టి మీరు తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నేను ఇంకా వీళ్ళు నా వీడియో నచ్చింది కాబట్టి లైక్ ఇచ్చారు అనే ఒక భావనతో నేను మీ గురించి కానీ ఇంకా ఏదైనా మంచి విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ చెప్పడానికి నాకు కొద్దిగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మీరు నా వీడియో చూసే ముందు తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి. లైక్ వల్లనే వీడియోలు అనేది పాస్ అవుతుంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ తప్పనిసరిగా నా వీడియోపై అభిమానంతో అయినా కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మనం చుట్టాలు మనం వెళ్ళినా వాళ్ళు వచ్చినా, మన ఇంటికి వాళ్ళు వచ్చినా వెళ్ళినా మనం ఎలా కృతజ్ఞతాపూర్వకంగా క్షేమాలు అన్నీ అడుగుతాము, అలాగే ఈ లైకు అనేది కూడా దానికి సంబంధించిందే. కాబట్టి మీరు లైక్ ఇచ్చారనుకోండి, నన్ను మనస్ఫూర్తిగా పలకరిస్తున్నారని నేను అనుకుంటాను, సంతోషిస్తాను. నా బంధువులు అనేది నన్ను ఎల్లవేళలా నన్ను క్షేమ క్షేమ సమాచారాలు అడగడానికి ఒక లైక్ అయితే ఇస్తున్నారని కదా నేను తృప్తితో సంతృప్తితో వీడియోలు చేస్తుంటాను. ఒక్కసారి మొదలు పెట్టామంటే ఇంకా ఆపడానికి వీలుండదు. అది ఏదైనా తాడో పేడో తెలుసుకోవడానికి రెడీగా ఉండాలి. అలాంటిదే జీవన యానం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్పే మంచి మాటలు మీకు వీడియో చూసే ముందే నాకు ఒక కృత కృతజ్ఞతాపూర్వకంగా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇది నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి ఇంకా ఈరోజు వీడియో ఏమిటంటే, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఈ టైంలో మనకు ఒక పెద్ద వయసు అని మనం నిర్ణయించుకున్నాము. కాబట్టి మనకు రోజు ఒక్క రోజు గడిస్తే ఒక సంవత్సరం గడిచినట్టుగా మనం భావించుకుంటాము. ఎందుకంటే కాలం అనేది అంత అమూల్యమైనది. కాలాన్ని ఎప్పుడూ మనం చెడు భావనతో చూడకూడదు. ఒక్క రోజు గడిచిందంటే, ఒక గంట గడిచిందంటే మనకు ఒక రోజు గడిచినట్లే మనం భావించుకోవాలి. కాలము అనేది ఆ టైం అనేది అంత మనిషికి అంత విలువైనది అనమాట. ఆ టైము మనము వేస్ట్ చేసుకున్నామనుకోండి, మన జీవిత కాలము అలానే సాగుతుంటుంది. కాబట్టి ఏ టైం అయినా ఏ పనైనా వేస్ట్ చేసుకోకుండా, నా వయసు కా వాళ్ళు కావచ్చు, ఇంకా పెద్ద వయసు వాళ్ళు కావచ్చు, ఏదో ఒక పని ఏదో ఒక పని సృష్టించుకొని ఆ పనిలో నిమగ్నమై ఉన్నప్పుడే మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా షార్ప్గా కూడా ఉంటుంది. ఎందుకంటే పాత ఆలోచనలను నెట్టేసి మనం కొత్త ఆలోచనలకు స్వాగతం పలుకుతేనే మన మైండ్ కానీ మన మనస్సు కానీ పరి పరి విధాలుగా చెడ్డ ఆలోచనలకు గురి కాకుండా అంత మనం మన శరీరాన్ని కానీ మన మనలో ఉన్న ఒక మంచి గుణం కానీ మనమే దాన్ని శుద్ధి చేసినట్టుగా మనం భావించుకోవాలి. ఏ చెడ్డ విషయాలు అయినా కూడా, ఎంత కఠోరమైన విషయాలు కూడా మనం ఉన్న మన మన స్థితిలో మన ఉన్న ఒక దీక్ష అనేది మనం ఒకటి పాటించుకుంటే ఇలాంటి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా మనం అలా నెట్టేయచ్చు. కాబట్టి ఎంత చెప్పినా ఎంత చేసినా చిన్న వయసు చిన్న వయసే, పెద్ద వయసు పెద్ద వయసే. ఒక ముప్పై సంవత్సరాలు దాటాయి అనుకోండి, ముప్పై సంవత్సరాల నుంచే స్టార్ట్ అవుతుంది ఆంటీ అంటారు. ముప్పై సంవత్సరాలకు ఆంటీ. ఆ ముప్పై దాటిందంటే ఇంకా నలభై వచ్చిందంటే ఇంకా పెద్దవాళ్ళ కిందకే జమ చేసేస్తున్నారు. అట్లా ఉంది ఇప్పుడు. పెద్దవాళ్ళంటే ఇంకా దేనికి పనికిరాదు, వీళ్ళు వేస్ట్, వీళ్ళు ఆస్తులు సంపాదిస్తే ఆ ఆస్తులు లాగేసుకోవడము, లేదా ఆస్తులేమి వాళ్ళు పెద్దవాళ్ళు సంపాదించకుండా పిల్లల మీదనే ఆధారపడ్డారనుకోండి, ఇంకా విపరీతమైన టార్చర్లు, విపరీతమైన క్షోభ పెట్టిస్తుంటారు తల్లిదండ్రులను. ఆస్తి ఉంటేనేమో లాక్కోవడానికి. మొన్న ఒక వీడియో చూశానండి, కూతురు తండ్రి దగ్గర ఎంత ఆస్తి ఉందో ఏమో కానీ ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టమని ఆ కూతురు చిత్రహింసలు పెడుతుంది త తండ్రిని. ఆ పేపర్లు దగ్గర పెట్టుకొని పెన్ను చదువు రాదేమో అతనికి, ఇలా ఏలు పెట్టి ఇంకు పెట్టి వేలు ముద్ర వేస్తారు చూడండి, అది వెయ్యమని రెండు చేతులు కర్ర పట్టుకొని కొట్టుతూ ఆ పెద్దాయనను తండ్రిని అంత భయపెట్టి ఆ స ఆ ఏలు ముద్ర వేయించుకోవడానికి అంత శ్రమ పడుతుంది ఆ మహానటి. ఏం చెప్పాలి ఇంకా చూడండి. ఆస్తులు ఆస్తులుంటేనే మనుషులు ఈ సమాజంలో. ఇప్పుడు ఆస్తి కోసము తల్లి తండ్రిని అంత హింస పెట్టి సంతకం కోసము ఆస్తి నా పేరు మీద రా రాసువు అని ఒక ఆలోచనతో ఆ మనిషిని తండ్రిని అని అంత బాధ పెట్టి పేపర్ల మీద సంతకాలు చేపించుకుంటున్నారు ఇప్పుడు ఉన్న కొడుకులు కూతుళ్ళు. ఇంత బ్రహ్మాండమైన ఈ వ్యవస్థను ఎలా మార్చుతారో, ఎలా విపరీతమైన. కానీ నేను ఒకటి ఒక్క విషయం మాత్రం చెప్తానండి, అది సత్యమే అనుకోండి అసత్యమే అనుకోండి, ఏమనుకున్నా బాధ లేదు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో పిల్లలు పెళ్ళి చేసుకుంటే పూర్తిగా పెళ్ళి చేసుకొని ఎంజాయ్ చేయండి, కానీ పిల్లల్ని మాత్రం కనకండి, పిల్లల్ని మాత్రం కనకండి. మీరు అన్ని విధాలుగా మీ పిల్లల నుంచి మాకు ఎటువంటి ఆపద ఉండదు, ఎటువంటి మాటలు ఉండవు అన్నప్పుడు అన్ అను అనుకున్నా కూడా అలాంటి సమయం రాదు. మనం ఎన్ అప్పటి కాలం నుంచి ఇప్పటి కాలం వరకు ఎంత ఊహలు ఎంత ఊహించుకొని మన వంశవృక్షాలు, మన ఇంటి వారసత్వము అని పిల్లల్ని పె పెద్ది పెన్ పెన్ పెద్ద చేసి నాలాంటి వయసు వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు ఎంత శ్రమతోటి, ఎంత ఇష్టంతో, ఎంత కష్టంతో పిల్లల్ని పెంచి పెద్ద చేసి విదేశాలకు పంపించి ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని విదేశాలకు పంపించి పై చదువులకు పంపించి ఇన్ని నానా కష్టాలు పడితే ఏమిటంటే లాభము? ఎవరికి లాభము?
అయితే ఆంధ్రాలో ఒక ఆవిడ, అంటే తల్లి తండ్రి వాళ్ళ కొడుకును అమెరికాకు పంపించడానికి, ఆ అబ్బాయి ఇంటరే చదివాడంట, ఇంకా ఇంటర్కే అమెరికాకు పోవాలని అంత పెద్ద ప్లాన్ వేసాడు ఆ అబ్బాయి. అంటే చదువురాని వాళ్ళు కూడా అమెరికాకు వెళ్తున్నారు. అం అందుకనే ట్రంపు అంత కండిషన్లు పెట్టాడు. అంత కాళ్లకు చేతులకు బేడీలు వేసి అక్రమంగా మా దేశంలోకి ప్రవేశించారు, కన్సల్టెన్సీ మోసాలు చేసి ఇలా మా దేశంలో ప్రవేశించి మా ఆస్తులన్నీ మా సంపద అంతా కూలగొట్టేస్తున్నారని ట్రంప్ విపరీతమైన కండిషన్లు పెట్టాడు. అయితే ఈ తల్లిదండ్రులు, ఆ అబ్బాయి ఇంటర్ చదివాడు, నేను అమెరికాకు వెళ్తా, నేను విదేశాలకు వెళ్తా అని ఆ తల్లిదండ్రులను విపరీతంగా బాధించడం వల్ల ఆ తల్లి పొలం అమ్మి ఇరవై లక్షలు వస్తే ఆ ఇరవై లక్షలు ఇది పాస్పోర్ట్కు వీసాకు ఖర్చు చేసి అక్కడ పంపించడానికి డబ్బు కావాలి కదా, బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా. అలా వచ్చిన డబ్బులు, పొలం అమ్మిన డబ్బులు అక్కడ కట్టేసి బ్యాంక్ బ్యాలెన్స్ కోసము <clears throat> bank loan తీసుకొని ఆ అబ్బాయిని మొత్తానికి అక్రమంగా అమెరికాకు పంపించారు. వెళ్ళిన తర్వాత వారం రోజులకే ట్రంప్ ఈ ఈ కండిషన్లన్నీ పెట్టే వరకు ఆ అబ్బాయి మళ్ళీ ఆంధ్రాకు తిరిగి వచ్చాడు. తిరిగి పంపించారనమాట. తిరిగి వచ్చాడు కాదు, పంపించారు. అప్పుడు ఈ పొలం అమ్మిన డబ్బులు పోయినాయి, ఇంకేం లేదు వాళ్ళకి ఆస్తి. ఆ ఇరవై లక్షలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు. ఆ ఇరవై లక్షలు బ్యాంక్ లోన్ ఎవరు తీర్చాలి? ఆ ఇంటర్ చదివినోడు తీరుస్తాడా? తల్లిదండ్రులు తిండి తినక కష్టపడి రోగాలు వచ్చినా భరించి ఆస్తులను కాపాడుకుంటే కొడుకులు అనేది దుర్మార్గులు, కూతుళ్ళు అనే దుష్టులు ఈ ఆస్తులను కొల్లగొట్టి నాశనం చేసి జీవితాలను భ్రష్టు పట్టిస్తున్నారు. ఇంకా బ్యాంకులోని ఎలా తీర్చాలని ఆ తల్లి, నేను నా పొలం అంటే అమ్మేశాను, పోయింది, దానికి కూడా బాధ లేదు, నేను ఇరవై లక్షల అప్పు తీసుకున్నాను బ్యాంకు నుంచి, ఎలా తీర్చాలి అని లబోదిబోని కొట్టుకుంటుంది. ఇంటర్ చదివిన అబ్బాయి ఏం చేస్తాడని అమెరికాకు వెళ్ళాలనుకున్నాడు దుర్మార్గుడు. వాడు ఒక పెద్ద సైకో అనుకోవాలి. ఇలా ఉంది పరిస్థితి. మరి వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ నుంచి వాళ్ళు పొలము కాపాడుకొని ఏదో ఉన్న కాడికి తిని బ్రతికారు. కానీ ఇప్పుడు ఆ పొలము లేదు, ఇరవై లక్షల అప్పు ఎట్లా తీర్చాలి? ఇవన్నీ మళ్ళా కొడుకు ఉట్టి చేతులతో ఇంటికొచ్చి కూర్చున్నాడు. ఇవన్నీ బాధలు చూస్తే ఆ తల్లిదండ్రులకు విపరీతమైన నరకం, విపరీతమైన నరకం. ఈ పిల్లలు ఎందుకు పుట్టారా నాయనా అని బాధపడుతున్నారు. అందుకనే చెప్పేది, పెళ్ళిళ్ళు చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి, మంచిగా సరదాలు చేయండి, కానీ పిల్లల్ని మాత్రం కనవద్దు, పిల్లల్ని మాత్రం కావాలని కోరుకోవద్దండి. ఇప్పుడున్న సమాజం కూడా అట్లనే ఉంది. యువత చాలా మటుకు పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకు పెళ్ళిళ్ళు వద్దని, పెళ్ళిళ్ళ టైం వచ్చే వరకు పెళ్ళిళ్ళు వద్దని చెప్పి ని నిరాకరిస్తున్నారు. ఇది ఒక రకంగా చూస్తే కరెక్టు. ఇప్పుడు ఎవరండి తల్లిదండ్రులను దగ్గర పెట్టుకొని కొడుకులైనా కూతురులైనా ఎవరు చూస్తున్నారు? వాళ్ళని హింస పెట్టకుంటే చాలు, వాళ్ళ దగ్గర ఆస్తులు లాక్కోకుంటే చాలు. అప్పులు చేసి ఇంటి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇలాంటి వాళ్ళను ఎలా క్షమించాలని క్షమి క్షమించే ప్రసక్తి లేదు. కాబట్టి ఎవరైనా జాగ్రత్తలు పాటించాలంటే ఇక నుంచి జరిగే వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించే తల్లి పిల్లల మీద ఎటువంటి ఆశలు లేదు అనుకున్నప్పుడే మొత్తము పూర్తిగా మీరు ఆస్తిని పాడు చేసుకోవాలనుకుంటే చేసేసుకోండి, అంతేనండి. ఇంకా ఇంకా ఏవో ఆశలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం మనల్ని చూసేలేదు, వాస్ వాళ్ళు సంపాదించిన ఆస్తులు వాళ్ళకే సరిపోవు, డబ్బు నెల పేమెంటు ఈ ఖర్చులకు ఎందుకండి ఇంకా పిల్లలు అనేది ఎందుకు? నేను ఒకటి చెప్తున్నాను, ఇటువంటివి ఆలోచనలు ఇప్పుడు నా వయసు వాళ్ళు కానీ ఇంకా పెద్ద వయసు వాళ్ళు కానీ ఎటువంటి బాధలు పడకుండా, ఎటువంటి పిల్లల మీద ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా దర్జాగా ఎంజాయ్ చేయండి, అంతేనండి నేను చెప్పేది. కాబట్టి ఎలాంటి వాళ్ళైనా కూడా ఆనందంగా ఉండండి. పెద్ద వయసు వాళ్ళకి చెప్తున్నాను, ఎటువంటి టెన్షన్లు పెట్టుకోకండి. పిల్లల మీద అయితే అస్సలు టెన్షన్ పెట్టుకోకండి. నేను చెప్పే ఆఖరి మాట ఇదేనండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ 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 జీవితాలు వాళ్ళు చూసుకున్నప్పుడు, పెద్దవారి జీవితాలు పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టాలన్నప్పుడు, పెద్దవాళ్ళు క్రమశిక్షణలో సంపాదించుకున్నప్పుడు మీకేమొచ్చింది? మీరు కూడా అదే బాటలో నడవాలి కదా. పెద్దవాళ్ళ మీద, పెద్దవాళ్ళ ఆస్తుల మీద ఎందుకు మీకు కన్ను? అదే అనేది నేను ఒకటి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాబట్టి ఇంకా ఈ వీడియో ఇంతవరకే చాలిచ్చేస్తున్నాను. ఇంకా ఎక్కువ చెప్పినా కూడా లెంత్ అవుతుంది కదా. కాబట్టి పెద్ద వయసు వాళ్ళు మాత్రం సంతోషంగా ఉండండి. ఇదేనండి ఈనాటి వీడియో. మీరు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.